గట్టిగా హల్లెలూయా. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. వాక్యంలోకి వెళ్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం. అందరూ బైబిల్ తీసినట్లయితే అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 16, 17 వచనాలు ఒకసారి చదువుకుందాం.
యోవేలు
యోవేలు
ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే.
చెప్పబడిన సంగతి ఇదే.
ఏమనగా, అంత్యదినములయందు నేను మనుషులందరి మీద
ఏమనగా, అంత్య దినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ యవ్వనులకు దర్శనములు కలుగును.
మీ యవ్వనులకు దర్శనములు కలుగును.
మీ వృద్ధులకు కలలు కందురు.
మీ వృద్ధులు కలలు కందురు. చాలు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 16, 17 వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. యోవేలు ప్రవక్త ఆయన ఏం చెప్తున్నాడంట? అంత్య దినముల్లో నేను మనుషులందరి మీద నా ఆత్మను నేను కుమ్మరించెదను. ఇప్పుడు మనం ఏ దినాల్లో మనం ఉన్నాం తెలుసా? అంత్య దినాల్లో, ప్రమాదకరమైన దినాల్లో, అలాగే శాంతి లేని దినాల్లో, సమాధానం లేని దినాల్లో, ఆ దేవుడు వచ్చే దినాల్లో మనం ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ డేస్ లో, ఈ దినాల్లో ఎలా ఉన్నాయంట? ప్రతి ఒక్కరి మీద నా ఆత్మని నేను కుమ్మరిస్తానని అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మనందరం ఏం పొందుకోవాలంట? పరిశుద్ధ ఆత్మను మనం పొందుకోవాలి. If you are baptized, మీరు ఎవరైతే బాప్తిసం తీసుకున్నారో మీరందరూ ఏం పొందుకోవాలంట? పరిశుద్ధాత్మని పొందుకున్నారు. అందుకనే ఈ యొక్క అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం, సారీ, రెండవ అధ్యాయం రెండవ వచనం నుంచి ఒకసారి చదువుకుందాం.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతటను నిండెను.
ఒక ధ్వని ఆకాశము కూర్చుండి మరియు అగ్నిజ్వాల వంటి నాలుకలు విభాగింపబడి వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి
అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది
వాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన ఆ ఆత్మ వాక్శక్తిని అనుగ్రహించు కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
అన్య భాషలతో మాట్లాడసాగిరి. హల్లెలూయా. ఇక్కడ యోవేలు ప్రవక్త ఎప్పుడో ప్రవచనం ఇచ్చాడు.
అయా అంత్య దినాల్లో ప్రతి ఒక్కరికి నా ఆత్మ వారి మీద కుమ్మరిస్తానని చెప్తున్నాడు. అందుకనే వీళ్ళందరూ ఎప్పుడైతే యేసయ్య చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన వెళ్ళే దినాల్లో వాళ్ళందరికీ, తన శిష్యులకి, మిగతా అనేక మందికి, 120 మందికి పైగా మేడగదిలో ఏం చేస్తారంట? పరిశుద్ధాత్మ గురించి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, కనిపెడుతున్నారు, అడుగుతున్నారు, బతిమలాడుతున్నారు. ప్రభువా మేము కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. ఈ యొక్క ప్రవచనం ఎప్పుడు చెప్పారండి? ఎప్పుడో యోవేలు ప్రవక్త ఎప్పుడో చెప్పాడు ఆయన. పాత నిబంధన గ్రంథంలో యోవేలు గ్రంథంలో యోవేలు ప్రవక్త ఈ మాట చెప్తున్నాడు, మనుషులందరి మీద అంత్య దినాల్లో నా ఆత్మను నేను కుమ్మరిస్తానంటున్నాడు. అందుకనే వీళ్ళు 120 మందికి పైగా శిష్యులందరూ వాళ్ళు మేడగదిలో కూర్చొని చక్కగా ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారంట? పరిశుద్ధాత్మను పొందుకోవాలని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, అందుకనే వాళ్ళకు ఏముందంట? ఆసక్తి ఉంది. పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఒక ఆసక్తి వాళ్ళకి ఉంది. అడుగుతున్నారు, బతిమలాడుతున్నారు, వెయిట్ చేస్తున్నారు, పేషెన్సీగా వాళ్ళు అక్కడే కూర్చొని దేవుని కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఆ ఆసక్తి నీకుందా? ఏమంటే బాప్తిసం తీసుకున్నాం ఇక అయిపోయిందిలే మన పని అని అనుకుంటే కుదరదు. అదవుతుందా? మనం పరిశుద్ధాత్మను కూడా పొందుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు బాప్తిసం తీసుకున్నావు, ఈ నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసా? మీరు పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అది పొందుకోవాలంటే ఎలాగా? బయట ఎక్కడ దొరకవు ఇవి. ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి. మనం ఆసక్తిగా నువ్వు ఉపేక్షించి దేవుని కోసం నువ్వు వెయిట్ చేసి దేవుని కోసం నువ్వు అడిగితే అప్పుడు పరిశుద్ధాత్మ మీద వాళ్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, యేసయ్య కూడా బాప్తిసం తీసుకొని బయటికి రాగానే ఆయన మీద ఏం వాలిందంట? పావురం. పావురం మీన్స్ పరిశుద్ధాత్మ దేవుడు. నీకు ఎప్పుడైనా దర్శనాలు ఏమన్నా నువ్వు చూస్తే ఒకవేళ పావురమో కొన్ని కొన్ని కనపడతా ఉంటాయి మనకి. అవన్నీ ఏంటి దాని సూచన? పావురం అనగా పరిశుద్ధాత్మతో సూచన. అంటే ఆయన వన్స్ ఒకసారి బాప్తిసం తీసుకుని బయటికి రాగానే ఆయన పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇవన్నీ ఒక మార్గం. యేసయ్య మనం చూసే ప్రతి ఒక్కటి మార్గం. కాబట్టి సంఘంలో మనం బాప్తిసం తీసుకున్నాం చాలు, ఇక మనము ఇక ఇదే చాలు అని అనుకోమాకండి. ఎవరైనా సరే, యవనస్తులు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు, లేదా ఎవరైనా సరే, మనం దేవునిలో మనం ఎలాగైతే మనం చేసే పని ఇంకా మనకి ఎక్కువ డబ్బులు వస్తే బాగుండు అని మనం కోరుకుంటా ఉంటాం ఈ లోకంలో కదా. అలాగనే ఆత్మీకంగా కూడా ముందు దేవుని విషయంలో నువ్వు గొప్పగా ఎదగాలని నువ్వు ఆశపడు.
ఎందుకంటే మన ఆత్మ నిత్యం ఉంటుంది. ఒకవేళ మనం చనిపోయిన మన ఆత్మ ఎప్పుడు మనం బ్రతికే ఉంటాం. ఈ శరీరం ఏంటి, జస్ట్ మనం ఓ బట్టలు వేసుకున్నట్టే. కాబట్టి ప్రియమైన దేవుడా, నిత్యమైన దానికోసం స్టాండర్డ్గా స్థిరంగా ఉండే వాటి కోసమే మనం ఎక్కువ కష్టపడాలి. కాబట్టి ఈ లోకంలో నువ్వు ఎంత కష్టపడినా దేవుని సన్నిధికి రాకపోతే వేస్ట్. మీరు నువ్వు ఎంత లోకంలో కష్టపడినా దేవునిలో ఎదగకపోతే వేస్ట్. అర్థమవుతా? బ్యాలెన్స్డ్ చేసుకోవాలి. మన కుటుంబంలో మనకు 15,000 రూపాయలు వస్తున్నాయి నెలకి, ఏం చేస్తామంటే ఓ చీటీ రాసుకుంటాం. పాలకి, ఇంటి రెంటో, కరెంటు బిల్లు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, మనం అన్నీ ఆ 15,000కు తగ్గట్టుగానే మనం దాన్ని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. అలాగే ఈ లోకంలో నువ్వు బతుకుతున్నావు అంటే ఈ లోకంలో నువ్వు పని చేసుకోవాలి. అలాగే బ్యాలెన్స్డ్గా దేవునిలో కూడా నువ్వు ఉండాలి. పని చేసా, అలిసిపోయా, నేను రాలేను, నేను వెళ్ళలేను, నేను ప్రార్థన చేసుకోలేను అని అంటే అది రాంగ్. అది అర్థమవుతుందా? ఈ లోకపరంగా ఈ లోకమే, కానీ ఈ లోకంలో ఉంటూ నువ్వు పరలోకానికి వెళ్ళటానికి ప్రిపేర్ అవ్వాలి. అర్థమవుతుందా? ఇంకెక్కడ ప్రిపేర్ అవుతావు? చనిపోయిన తర్వాత ఎక్కడ అవ్వదు కదా. నువ్వు చనిపోయే లోపే ఈ లోకంలో నువ్వు బ్రతకాలి. అలాగే పరలోకానికి వెళ్ళటానికి కూడా నువ్వు ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించు, ఎంత కష్టపడు, కానీ పరలోక రాజ్యానికి వెళ్ళటానికి కూడా నువ్వు ప్రిపేర్ అవ్వాలి. ఈ ప్రిపేర్ అవ్వటానికి ఎక్కడ ప్రిపేర్ అవుతావు? ఎక్కడ ప్రిపేర్ అవుతాం? ఇప్పుడు మనం వచ్చింది ఏంటి? మన ఆత్మను మనం ఉజ్జీవింప చేసుకోవటానికి, మనం రేజ్ అవ్వటానికి, దేవునిలో గొప్పగా మనం ఎదగటానికి, లేకపోతే మనకున్న కొన్ని సమస్యల గురించి దేవుని సన్నిధికి వస్తే దేవుడు మనతో మాట్లాడితే మనకు విడుదల ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది అని మనం దేవుని సన్నిధికి వస్తాం. ఊరకనే ఎందుకు వస్తాం దేవుని సన్నిధికి? దేవుని సన్నిధిలో ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు దేవుని సన్నిధికి వస్తేనే నీకు ఆశీర్వాదం. అర్థమవుతుందా? కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, నువ్వు చక్కగా ఆత్మలో నువ్వు ఎదగాలి. ప్రేమ దేవుని బిడ్డ అంటే నీకు ఆసక్తి ఉంటేనే నీ ఆశని, నీ ఆసక్తిని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలి? ఇప్పుడు బాప్తిసం తీసుకున్నావు, నెక్స్ట్ స్టెప్ ఏంటి? పరిశుద్ధాత్మని పొందుకోవాలి. నేను ఒకసారి వినకుండా వెళ్ళా ఆల్ నైట్ ప్రేయర్స్కి. అక్కడికి వెళ్తే కొంతమంది ప్రార్థన చేయించుకున్నారు. మనం చేతులేసి ప్రార్థన చేయగానే కొంతమంది పరిశుద్ధాత్మను పొందుకున్నారు, కొంతమంది భాషలో మాట్లాడారు. వాళ్ళు లేడీస్ పెద్దోళ్ళే. ఏంటయ్యా అని ప్రేయర్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. ఆ ఇద్దరు వచ్చి అయ్యా వందనాలు అన్నారు. వందనాలమ్మా అంటే వాళ్ళు పాస్టర్ గారు అంట.
అయ్యా 3 సంవత్సరాల నుంచి ఆశపడుతున్నారంట, మేము పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఒక ఆవిడేమో పరిశుద్ధాత్మ పొందుకొని నాకు భాషలు రావట్లేదయ్యా అని ఇప్పుడు మీరు చెయ్యేసి ప్రార్థన చేస్తే నాకు అవి వచ్చినాయి అంటే దేవుడు ఎప్పుడు రిలీజ్ చేయాలో అప్పుడు రిలీజ్ చేస్తాడు. కానీ వాళ్ళకేముంది, 3 సంవత్సరాల నుంచి వాళ్ళు ఆశపడుతున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, ఎంతగానో వాళ్ళు ఆ దేవుణ్ణి బతిమలాడుకుంటున్నారు. కాబట్టి దేవుడు అక్కడ నా ద్వారా వాళ్ళకి అవి రిలీజ్ అయింది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, వాళ్ళు ఆశపడుతున్నారు, ఆసక్తిగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఏం చేయాలి? ఇక్కడ ఆ దేవుడు ఆ యోహాను సువార్తలు ఉంటుంది, కొలత లేని ఆత్మ మీరు అడిగితే కొలత లేని ఆత్మను నేను ఇస్తాను అంటున్నాడు. నువ్వు ప్రార్థన, మన ప్రార్థన ఎప్పుడు నాకు డబ్బులు కావాలి, నాకు అవి కావాలి, ఇవన్నీ దేవుడు ఇస్తాడు కంపల్సరిగా. కానీ ఆత్మికంగా కూడా నువ్వు ఏం అడగాలి? అయ్యా నేను పరిశుద్ధాత్మను పొందుకోవాలి, నేను భాషలు మాట్లాడి, నేను దర్శనాలు చూడాలి, కలలు కానీ, ఇవన్నీ మనం దేవుణ్ణి అడిగే రీతిలో ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అంత్య దినాల్లో ప్రతి ఒక్కరి మీద నా ఆత్మను నేను కుమ్మరిస్తాను అన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకుంటే చక్కగా నీకు మంచిగా నువ్వు అనాయింటెడ్ ఒక పర్సన్గా నువ్వు ఉంటావు. పరిశుద్ధాత్మను ఒకసారి నువ్వు పొందుకున్నావు అనుకో, రేపు దేవుని రాజ్యంలోకి మన ప్రవేశం. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదంటున్నాడు. కాబట్టి మనం ఏం పొందుకోవాలి? పరిశుద్ధాత్మని పొందుకోవాలి. ఒకవేళ పరిశుద్ధాత్మ మీరు పొందుకున్నారు అనుకో, నాకేంటి లాభం అని అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేంటిది? దేవుని యొక్క రాజ్యం మనకి సొంతం అవుతుంది ప్రియమైన దేవుని బిడ్డ. అలాగే పరిశుద్ధాత్మను పొందుకుంటే ఆ ఏ సాతాను కూడా మిమ్మల్ని ముట్టడు. నువ్వు ఒక మంచి అనాయింటెడ్ పర్సన్ గా నువ్వు సంఘంలో ఉంటావు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోవాలి. హల్లెలూయా. కాబట్టి రెండవది ఏంటంటే, మీ కుమారులను మీ కుమార్తెలు ప్రవచించెదరు. అంటే మన పిల్లలంట ఏం చేస్తారంట? ప్రవచిస్తారంట. అంత్య దినాల్లో, ఎండింగ్ డేస్ లో, రాబోయే రోజుల్లో ఆ పిల్లలు కూడా ప్రవచించే రోజులు వస్తాయి. నేను కొన్ని కొన్ని చోట్ల చూసా, పిల్లలు కూడా పరిశుద్ధాత్మను పొందుకొని దేవునిలో ఆనందిస్తూ ఉంటారు. అలాగే మన పిల్లలను కూడా మనం ఏం చేయాలి? మంచిగా ప్రిపేర్ చేయాలి. మంచిగా వాళ్ళు దేవునిలో ఎదిగేలాగా మంచిగా మనం ప్రిపేర్ అవ్వాలి. అంటే మీరందరూ కూడా ఏమవ్వాలండి? కలలు కనాలి, దర్శనాలు చూడాలి.
ప్రవచించాలి. కాబట్టి అనేకమైన వరాలు దేవుడు మనకిచ్చాడు. 9 వరఫలాల్లో ఈ వరాలన్నీ ఒక సేవకుడికే కాదు, ప్రతి ఒక్కరికి ఇస్తాడు దేవుడు. ఒక సేవకుడికే కాదు. కాకపోతే మీరేం చేస్తారంటే దేవుని దగ్గర ఎక్కువ గడపరు కాబట్టి ఏం పొందుకోలేకపోతున్నారు. కానీ ఒకవేళ పొందుకున్నారు అనుకో, సంఘానికి ఒక ఆశీర్వాదకరంగా ఉంటారు ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి మనం ఏం చేయాలంట? ప్రవచించేవారిలాగా ఈ లోకంలో ఉండాలి. మంచిగా ప్రవచనం చెప్పేవారిలాగా, జరగబోయే వాటి గురించి చెప్పేవారిలాగా, అంటే శక్తిని ఒకవేళ నువ్వు పరిశుద్ధాత్మను పొందుకుంటే ఆ వరాలు దేవుడు నీకు ఇస్తాడు ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మనందరం ఎలా ఉండాలంట? ప్రవచనం చెప్పేవారిలాగా, ప్రవచించేవారిలాగా, ఆ వరాన్ని మనం పొందుకునేవారిలాగా ఈ లోకంలో మనం జీవించాలి ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి తర్వాత ఏంటంటే, మీ యవనులు దర్శనాలు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. అంటే ఇక సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు, చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంట? కలలు కనాలి, దర్శనాలు చూడాలి. ఇవన్నీ మనం కలగా, నేను మనం 3 రోజులు ఫాస్టింగ్స్ ఉన్నారు, దర్శనాలు ఏమైనా చూసారా, కలలు ఏమైనా కన్నారా అంటే ఒక్కడు అసలు మాట ఎత్తట్లా. మన ఉపవాసాలు ఉంటే కంపల్సరీగా కలలు దేవుడు చూపిస్తాడు. ఏదో ఒకటి నీకు దేవుడు నీతో మాట్లాడతాడు. అంటే నువ్వు సరిగ్గా ప్రార్థన చేయలేదనే దాని అర్థం. నువ్వు మంచిగా ప్రార్థన చేస్తే దేవుడు అనేకమైన విషయాలు దేవుడు నీతో మాట్లాడతారు, దర్శనాల ద్వారా, కలల ద్వారా, లేకపోతే జరిగిపోయే విషయాలు దేవుడు నీతో తెలియజేస్తాడు ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి ఎక్కువ సమయం దేవుని దగ్గర గడుపు. అప్పుడు ఎవరంట? వృద్ధులు కూడా కలలు కంటారంట. కాబట్టి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి కలిగి చక్కగా ఆ కలలు కనాలి, ప్రవచనాలు చెప్పాలి, అలాగే దర్శనాలు చూసేవారిలాగా ఉండాలి. ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగా ఉండొద్దు. దయచేసి దేవునిలో గొప్పగా మనం ముందుకి వెళ్ళాలి ప్రేమ దేవుని బిడ్డ. ఈ లోకంలో మనం ఎలా వెళ్తే, ఎటు వెళ్తే డబ్బులు సంపాదిస్తామా, ఇవన్నీ ఉంటాయి థాట్స్. అలాగే దేవుని కోసం కూడా, దేవునిలో కూడా గొప్పగా మనం ఎదగాలి, మంచిగా దేవునిలో ఉజ్జీవంగా మనం ఉండాలి అనే ఆశ మనకు కూడా ఉండాలి ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి యోవేలు ప్రవక్త ఎప్పుడో చెప్పాడు ఈ ప్రవచనం. యోవేలు ప్రవక్త ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ ప్రవచనం చెప్పాడు, అంత్య దినాల్లో. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, మనం అంత్య దినాల్లోనే మనం ప్రయాణం చేస్తున్నాం. అంటే యేసు ప్రభువు వారు రానున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? బాప్తిసాలు తీసుకోవాలి, చక్కగా దేవునిలో ఎదగాలి. ఒక ప్రార్థన పరురాలుగా, లేకపోతే ప్రార్థన పరుడుగా, ఆ ప్రవచనాలు చెప్పేవారులాగా, లేకపోతే దర్శనాలు చూసేవారులాగా, లేకపోతే కలలు కనేవారులాగా మనం ప్రిపేర్ అవ్వాలి. ఇంకా రాబోయే రోజులు ఇంకా మనం ఎప్పుడు కంటాం కలలో? దేవుని రాకడ వచ్చేస్తుంది. మనం ఏం చేయాలి? ప్రిపేర్ అవ్వాలి.
గొప్పగా అనేక మందిని మనం మార్చేవారిలాగా ఈ లోకంలో మనం జీవించాలి. ప్రియమైన, అకస్మాత్తుగా దేవుడు వచ్చాడంటే అయిపోయింది. మనకున్న సమయంలోనే, మనకున్న రోజుల్లోనే మనం ఏం చేయాలి? దేవుని కోసం మనం కష్టపడాలి. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి యోవేలు ప్రవక్త మీ యవనులు, చిన్నపిల్లలు, వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా కలలు కంటారు, ప్రతి ఒక్కరు దర్శనాలు చూస్తారు, ప్రతి ఒక్కరు ప్రవచనాలు చెప్తారు అనేసి యోవేలు ప్రవక్త చెప్తారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోగలిగితే ఇవన్నీ నువ్వు చూడగలవు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరో ఒకరు అప్పుడప్పుడు దేవుడు దర్శనాలు చూడు, అప్పుడప్పుడు కాదు, మనం కనీసం వారానికి 2-3 సార్లు మన దర్శనాలు చూసేలాగా, వారానికి 2-3 సార్లు కలలు కనే వాళ్ళలాగా మనం ఉండాలి. అవి ఎందుకు వస్తాయి, ఏంటి దర్శనాలు, కలలు అవన్నీ నెరవేరుతాయి మన జీవితంలో. జరగబోయేవి, జరిగేవి ఇవన్నీ దేవుడు మనకి చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఎక్కువ సమయం దేవునితో నువ్వు గడుపు. అందుకని దేవుడు ఆయన చెప్తున్నాడు కదా, నువ్వు అడిగితే నేను కొలతలేని ఆత్మనిస్తాను అంటున్నాడు. నువ్వు అడిగితే ఇస్తాడు దేవుడు. కాబట్టి అడగండి, అడిగితే దేవుడు మిమ్మల్ని టచ్ చేస్తాడు. అప్పుడు నువ్వు పరిశుద్ధాత్మని పొందుకుంటూ ఆ శక్తిని నువ్వు అనుభవించాలి, ఫీల్ అవ్వాలి. కాబట్టి గొప్పగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని నువ్వు ముందుకు సాగిపోవాలి. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. 18వ వచనం నుంచి చదువుకుందాం.
ఆ దినములలో నా దాసుల మీదను, నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను కనుక వారు ప్రవచించెదరు.
నా దాసుల మీదను,
పైన ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక్రియలను, రక్తమును, అగ్నిని, పొగ, ఆవిరిని కలుగజేసేదను.
చాలు. హల్లెలూయా. ఇక్కడ ప్రేమ దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మని పొందుకోవాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ అలా పొందుకుంటే చక్కగా ఆ దేవుడు మంచిగా మనం ఎలా ఉంటామంటే ప్రతి ఒక్కరు, చిన్నలు పెద్దలు, ఆ ప్రతి ఒక్కరం కూడా దేవునిలో ఆయన దర్శనాలు మనం చూడగలం, ఆయనతో మాట్లాడగలం. చక్కగా ఆయన మంచిగా మనల్ని ఒక ఆత్మీయ స్థితిలో మనం ఉన్నతంగా దేవుడు మనల్ని ఉంచుతాడు. ఆ స్థితిలో మనం ఉండాలి. ఏదో సంఘానికి వచ్చి వెళ్తాం కాదు, కానీ దేవునిలో స్టెప్ బై స్టెప్ మనం ఎదుగుతూ ఉండాలి. ప్రేమ దేవుని బిడ్డ, దేవుని పరిచర్య. నువ్వు సంఘం వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఏం చేసావో తెలుసా? ఒకటే పని, మేము పోటీ పడేవాళ్ళం దేవుని పని చేయడానికి. దేవుని పని చేస్తే మనకు ఆశీర్వాదం. కాబట్టి మేము ఏం చేసేవాళ్ళం, ఒకళ్ళు వచ్చే ముందే మేమే అన్నీ చేసేసేవాళ్ళం. అన్నీ దేవుని పనులు, పట్టాలు వేయటం, చైర్స్ వేయటం, చైర్లు తొడవటం, లేకపోతే ఊడవటం, అన్నీ కూడా మేమే చేసేవాళ్ళం.
అయితే ఒకటి నేనేం జ్ఞాపకం చేసుకున్నానంటే, పని చేయటమే కాదు, పని చేస్తే దేవుని ఆశీర్వాదం ఉంటుంది. కానీ పని చేయటం ఓకే, కానీ ఇంకా నువ్వు లెగాలి. స్టెప్ బై స్టెప్ పని చేస్తున్నావు, అలాగే బాప్తిసం తీసుకోవాలి. పని చేస్తున్నావు, అలాగే నువ్వేం చేయాలి? పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పని చేస్తున్నావు బాగానే ఉంది, కానీ నువ్వు ప్రవచనాలు, కలలు, దర్శనాలు, అలాగా స్టెప్ బై స్టెప్ నువ్వు ఎదుగుతూ ఉంటే సేవకుడికి కూడా ఆనందంగా ఉంటుంది, సంఘానికి కూడా ఒక ఆశీర్వాదకరమైన వాడిగా నువ్వు ఉంటావు. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి ఆ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలు కూడా ఏం పొందుకోవాలంట? పరిశుద్ధాత్మని మీరు పొందుకోవాలి. కాబట్టి ఆసక్తి ఉండాలి. నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు పరిశుద్ధాత్మని అనుగ్రహిస్తాడు. నువ్వు అడిగితే దేవుడు ఇస్తాడు. కాబట్టి ఆరాధనలోనే దేవుడు తాకొచ్చు, లేకపోతే ఆ సేవకుడిగా నేను ప్రార్థన చేసేటప్పుడే తాకొచ్చు. కాబట్టి దేవుణ్ణి నువ్వు ఆసక్తిగా ముందు అడిగితే నీకున్న ఆశను బట్టి, నీకున్న ఆసక్తిని బట్టే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ ప్రాఫెసీస్, ఈ ప్రవచనాలన్నీ ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు ఆ యోవేలు ప్రవక్త ద్వారా తెలియచేశాడు. కాబట్టి అంత్య దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలంట? నీ బాధ్యతగా దేవుని పిల్లలుగా మీరు ఏం చేయాలి? చక్కగా పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోవాలి. కలలు కనాలి, దర్శనాలు చూడాలి, గొప్పగా ఒక ఉజ్జీవం నీ ద్వారా రావాలి. ప్రియమైన దేవుని బిడ్డ, నేను ఒక విశ్వాసిగా ఉన్న సేవకుని అయిన తర్వాత ఏమైంది? నా ద్వారా దేవుడు ఒక ఉజ్జీవాన్ని తీసుకో. అనేకమైన ప్రాంతాలు, ఏపీ మొత్తం, ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగేసాం. తెలంగాణలో కొన్ని కొన్ని ప్లేసులు వెళ్ళాం, ఇంకా చాలా ప్లేసులకి వెళ్ళా. కానీ దేవుడు ఒక ఉజ్జీవం మన ద్వారా తీసుకురావాలి. ఇప్పుడు నువ్వు దర్శనాలు కంటున్నావు, నువ్వు కలలు కంటున్నావు అంటే ఎలా ఉంటుందో తెలుసా? సంఘానికి ఒక ఆశీర్వాదకరం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు సంఘానికి ఎలాగుండాలి? నువ్వు సమాజంలో మంచిగా బ్రతకాలి. సంఘములో కూడా సేవకునికి, సంఘానికి నువ్వు ఒక ఆశీర్వాదకరమైన బిడ్డగా నువ్వు ఉండాలి. అప్పుడే నువ్వు ఉపయోగకరం. 100 మాటలు చెప్పడం వేస్ట్. అది మనం ఎలాగా చూపించాలి, మన క్రియలు చూపించాలి. మంచిగా నువ్వు ఎదగాలి డే బై డే. చక్కగా ప్రార్థన, లేకపోతే పాటలు, తర్వాత నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోవటం, కలలు కంటం, ఇది డెవలప్మెంట్. అంతేగాని నువ్వు ఏది చేసినా కూడా, పని చేస్తున్నావు ఓకే, అది ఆశీర్వాదకరం. కానీ ఇంకా నువ్వు డే బై డే నువ్వు ఎదుగుతానే ఉండాలి. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి అంత్య దినాల్లో నా ఆత్మను అందరి మీద, not only one, అందరి మీద, ప్రతి ఒక్కరి మీద నేను కుమ్మరిస్తానని చెప్తున్నాడు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, యోవేలు ప్రవక్త చెప్పినట్టుగా అంత్య దినాల్లో మనం ఉంటున్నాం. కాబట్టి మీ బాధ్యత, మీరు ఏం పొందుకోవాలంట? పరిశుద్ధాత్మను మీరు పొందుకోవాలి. వాళ్ళు మేడగదిలో పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు ఏం జరిగినాయి అంట? గొప్పగా వాళ్ళు తర్వాత పేతురు ఒక ప్రసంగం చెబుతుంటేనే 5,000 మంది, 3,000 మంది మారిపోతున్నారంట. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. అలాగే దేవుడు మీ ద్వారా కూడా అనేకమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ. ఇప్పుడు నా ద్వారా చేస్తాడు. మీరు కూడా చక్కగా కలలు కంటాం. సంఘంలో ఒక ఉజ్జీవాన్ని మనం తీసుకురావాలి ప్రేమ దేవుని బిడ్డ. అంతేగాని మనం ఇలాగే ఉంటా ఉంటే అది కరెక్ట్ కాదు. దేవునిలో ఇంకా నువ్వు గొప్పగా నువ్వు ఎదగాలి. అందుకనే అంత్య దినాల్లో ఉన్నాం కాబట్టి మనం దేవుణ్ణి ఏమడగాలి? ప్రభువా, నన్ను అనాయింట్ చేయి, నన్ను అభిషేకించు, నాకు నీ పరిశుద్ధాత్మ కావాలి, నన్ను తాకండి అయ్యా ఒకసారి అని నువ్వు ఆసక్తిగా దేవుణ్ణి బతిమలాడుకుని ప్రార్థన చేస్తే చక్కగా దేవుడు ఆయన ఆత్మ మీ మీద కుమ్మరిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి అంత్య దినాల్లో, ఈ అపాయకరమైన దినాల్లో మనం ఏం పొందుకోవాలంట? పరిశుద్ధాత్మ. ఎందుకంటే మనం అటు ఇటు తప్పిపోకుండా చక్కగా దేవుని మార్గంలో మనం వెళ్ళడానికి నువ్వు ఏం పొందుకోవాలంట? పరిశుద్ధాత్మను నువ్వు. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఏం ప్రార్థన చేద్దాం అంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఎప్పుడు ఒకేలాగా ఉండమాకండి, బాగోదు. Day by day change. నేను ప్రతిరోజు చెప్పిన వాక్యమే చెప్పితే ఎలా ఉంటుంది మీకు? ఏమండి? చివరి నుంచి అరుస్తారు ఇక, ఏమయ్యా ఏంటి ఒకే వాక్యం చెప్తున్నావు ఏంటని. కొన్ని సంఘాల్లో మనలో అంటారు, కానీ కొన్ని సంఘాల్లో కింద వెనక నుంచి అరుస్తారు కదా, బోరుగా ఉంటుంది. దేవుడు డిఫరెంట్గా మనకి ఏ వాక్యం కావాలో ఆ వాక్యం దేవుడు మాట్లాడుతుంటే మన మనసుకి ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అలాగే మీరు కూడా ఇలాగ ఉండటం నాకు ఇష్టం లేదు, దేవునికి ఇష్టం లేదు. మీరు కూడా చక్కగా స్టెప్ బై స్టెప్ మీరు ఎదుగుతూ ఉండాలి దేవునిలో. అది గొప్ప ప్రేమ దేవుని కూడా. నీకు గొప్పగా నువ్వు పాటలు పాడతావా, ఆ తలాంతుతో దేవుణ్ణి చక్కగా నువ్వు ఆరాధించే, అది దేవుని గిఫ్ట్. లేకపోతే నువ్వు ప్రార్థన చేస్తావా, నువ్వు ఆత్మ కలిగి నీ ప్రార్థన గొప్ప గొప్ప ప్రార్థన పరుడుగా, ప్రార్థన పరురాలుగా నువ్వు అవ్వాలంటే ఆ ప్రార్థన ఆత్మను నువ్వు పొందుకో. అది దేవుని గిఫ్ట్. మన సొంత టాలెంట్లు ఏం కాదు. అర్థమవుతుందా? కొంతమంది మనం చూసి మురిసిపోతూ ఉంటాం, అంతే ఉండదమ్మా. అవన్నీ దేవుడిచ్చే టాలెంట్స్ మనకి. అర్థమైందా? ఆయన కోసం వాడబడాలి మనం. ఆఫ్టర్ ఆల్ మనం ఎందుకు పనికిరాని వాళ్ళం, కానీ దేవుడు ఆయన ఒక్కొక్క తలాంతునిచ్చి మనల్ని వాడుకుంటా ఉంటాడు ప్రియమైన. కాబట్టి సంఘములో ఒక మంచిగా పాటలు పాడే వాళ్ళలాగా, ఒక మంచి ప్రార్థన పరులుగా, ఒక మంచి కలలు కనే వాళ్ళలాగా, దర్శనాలు చూసేవారిలాగా మనం దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధికి మనం ఉపయోగపడేలాగా మనం ఉండాలి ప్రియమైన దేవుడు. కాబట్టి ఎప్పుడు ఒకేలాగా మీరు ఉండొద్దు.
పాటలు రావా? పాటలు పాడడం నేర్చుకోండి. లేకపోతే ప్రార్థన చేయడం రాదా? ప్రార్థన దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయటం మీరు మొదలు పెడితే ఆయన మిమ్మల్ని సపోర్ట్ చేస్తాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని మెల్లి మెల్లిగా దేవుడు మిమ్మల్ని గొప్ప ప్రార్థన పరులుగా దేవుడు చేస్తాడు. లేకపోతే మీరు అడిగితే దేవుడు మీకు మాట్లాడతారు, కలలు కంటారు. లేకపోతే ప్రభా నన్ను దర్శించు ఒకసారి, నాకు దర్శనాలు చూపించు, కలలు చూపించు అంటే దేవుడు నీకు ఆ పరలోక దర్శనాలు. చాలా మంది మేము పరలోకాన్ని చూసాం, లేదా మేము నరకం చూసాం, లేకపోతే జరగబోయి చూసాం, ఇలాగ చెబుతూ ఉంటారు. కాబట్టి నువ్వు కూడా పరలోక దర్శనాలు చూసేవారిలాగా ఈ లోకంలో నువ్వు ఉండాలి ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నుంచి మన ప్రార్థన ఏంటంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోవాలి, సంఘానికి ఒక ఉపయోగకరమైన బిడ్డగా ఈ లోకంలో ఉండాలి ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆత్మ చెబుచున్న మాట చెవుగడు వినుగాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు చిన్న ప్రార్థన చేసుకోండి మీ మనస్సులో. ప్రేమ దేవుని బిడ్డ, ఇప్పటి వరకు దేవుడు మనతో మాట్లాడాడు. కొన్ని వేల సంవత్సరాల క్రితం యోవేలు ప్రవక్త ఆయన ప్రవచనం ఏంటో తెలుసా? మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పి ఆయన ప్రవచనం ఇచ్చాడు. వృద్ధులు కలలు కందురు, చిన్నపిల్లలు, అలాగే ప్రతి ఒక్కరి కూడా కలలు, దర్శనాలు, ప్రవచనాలు అన్ని చేస్తారని ఎప్పుడో చెప్పాడు. కాబట్టి ఆ ఆసక్తి నీకుంటే దేవుడు నిన్ను దర్శిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ, ఆసక్తి నీకుందా? ఒకవేళ అట్లా లేకపోతే ఈ రోజు నుంచి ప్రార్థన చేసుకుని, దేవా నన్ను కూడా ఎనాయించి, నన్ను కూడా అభిషేకించు, నన్ను తాకండి పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ పొందుకోవాలని ఆశగా ఉందయ్యా. అయ్యా కలలు కనాలని, అయ్యా దర్శనాలు చూడాలని, ప్రవచించాలని ఆశగా ఉంది. కాబట్టి నన్ను దర్శించవా ప్రభువా. డాడీ అయ్యా నీ పరిశుద్ధాత్మ పొందుకోవాలని ఆశతో ఉన్నా గొప్ప దేవా నీకు స్తోత్రములు.